అన్న, టమోటా రైతన్నలందరికీ నమస్కారం అన్న. ఈ వీడియోలో మనం ఆగస్టు చివరి వరకు టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందామన్న. అంతకంటే ముందుగా మన రైతన్నలందరూ మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. ఒకసారి మనం ఈరోజు టమాటా ధరలని పరిశీలించినట్లయితే 15 కిలోల బాక్సు ఆన్ అండ్ యావరేజ్గా 500 రూపాయల నుంచి 600 రూపాయల వరకు అయితే వెళ్తుందన్న. గత 15-20 రోజులుగా అయితే ఇదే ధరలు కొనసాగుతున్నాయన్న. టాప్ అండ్ టాప్ 600 రూపాయల వరకు 15 కిలోల టమాటా బాక్సు. ఇక రానున్న రోజుల్లో టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయో అంచనా వేసుకుందామన్నా. ఒకసారి మనం మన దేశంలో టమాటా పండించే రాష్ట్రాల గురించి మాట్లాడుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ మరియు ఉత్తరాది రాష్ట్రాలైన మహారాష్ట్ర మరియు హిమాచల్ ప్రదేశ్లో టమాటాని ఎక్కువగా పండిస్తారన్న. మనం చెప్పుకున్న ఈ ఐదు రాష్ట్రాల్లో ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్లో టమాటా అయితే అధికంగా ఉందన్న. హిమాచల్ ప్రదేశ్లో టమాటా ఇప్పుడు అధికంగా ఉండటం వల్ల మేజర్ టమాటా మార్కెట్లైన ఢిల్లీ, హర్యానా, పంజాబ్ ఈ ఉత్తరాది రాష్ట్రాల టమాటా మార్కెట్లకు హిమాచల్ ప్రదేశ్ నుంచినే టమాటా అనేది సప్లై అవుతుందన్న. మన దక్షిణాది రాష్ట్రాల నుంచి హిమాచల్ ప్రదేశ్కి ప్రస్తుతం ఎక్స్పోర్ట్స్ అయితే చాలా తక్కువగా జరుగుతున్నాయి. కానీ ప్రస్తుతం గత 10 రోజుల నుంచి హిమాచల్ ప్రదేశ్లో వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు అయితే ఇంకా ఎక్కువగా కురిస్తే హిమాచల్ ప్రదేశ్లో పంటలు అనేది డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు మన కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు నుంచి మేజర్ మార్కెట్లైన ఢిల్లీ, హర్యానా, పంజాబ్కి ఎక్స్పోర్ట్స్ అనేవి ఇంకా పెరుగుతాయి. అప్పుడు ధరల్లో మార్పు వచ్చి ధరలు అయితే ఇంకా పెరిగే అవకాశం అయితే ఉందన్న. అంతా వాతావరణం పైన అయితే డిపెండ్ అయి ఉంది. అయితే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం హిమాచల్ ప్రదేశ్లో అయితే వర్షాలు గత 10-15 రోజుల నుంచి కురుస్తున్నాయి. దీని ద్వారా అక్కడైతే టమాటాలు దెబ్బతినడం జరిగింది. సో ఇక్కడ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక నుంచి అక్కడికి ఎక్స్పోర్ట్స్ మరింత పెరిగితే, ఎగుమతులు అక్కడికి మరింత పెరిగితే ఢిల్లీ, హర్యానా, పంజాబ్కి అప్పుడు టమాటా ధరలు అయితే ఇంకా పెరిగే అవకాశం ఉందన్న. రానున్న రోజుల్లో కూడా 15 కిలోల బాక్సు ఆన్ అండ్ యావరేజ్గా 500 రూపాయల నుంచి 700, 750 రూపాయలు కూడా అమ్మే అవకాశం ఉందన్న ఆగస్టు చివరి వరకు అయితే. ఈ అనాలిసిస్ అంతా ఆగస్టు చివరి వరకు మాత్రమే అన్న. అంతే అన్న ఇన్ఫర్మేషన్, ఇంకేం లేదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసుకోండి అన్న.